ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర లీలలు. మునుల యజ్ఞమునకు నారదుని ఆగమనము. శ్రీమన్నారాయణుని నామగానమును చేసుకొనుచు హర్షభరిత హృదయంతో భక్త అగ్రగణ్యుడు నారదుడు సత్యలోకము నుండి భూలోకమునకు వెడలినాడు. హిమాలయం నుండి వెండి నీరుగా మారి గంగగా ప్రవహించుచున్నదా అన్నట్టున్న నిర్మల సుందర గంగా స్రవంతి తీరము చేరినాడు. నారదునికి తన తండ్రి పదే పదే చెప్పిన పని నిర్వర్తించుట ఎట్లని ఆలోచనలు వచ్చుచుండెను. నారాయణమూర్తిని వైకుంఠము నుండి భూలోకమునకు రప్పించుట అనునది అంత తేలికైన పని కాదు కదా. నారదుడు గంగా తీరమున మునీశ్వరులు ఉండేడి తావుకు వచ్చినాడు. అచట మునులందరూ ఒక మహాయజ్ఞకార్యము అందుండుట కనుగొన్నాడు. త్రిలోకములందు పరమ పవిత్రమైనది గంగానది. ఆ గంగానది ఒడ్డున కశ్యపుడు మొదలగు ఋషులు చేయుచున్న ఆ యజ్ఞము సమీపమునకు నారదులు వచ్చి మునులతో మాట్లాడినాడు. నారదుడు తమ యజ్ఞ సందర్శనకు వచ్చినందుకు అచ్చటి మునులందరూ ఆనందించిరి. ఆయనను ఉచిత రీతిన గౌరవించినారు. వారు తమ యజ్ఞ విశేషములను ఆయనకు వివరించారు. ఆయన సావధానముగా విని ఇట్లా అన్నాడు: ఆర్యులారా, మునిశ్రేష్ఠులారా, మీరు మహా తపశ్శక్తి సంపన్నులు. మీరు భక్తి శ్రద్ధలతో ఈ యజ్ఞమును చేయుచుండుట నాకు అధికముగా ఆనందమునకు కారణమైనది. కానీ నాకొక సందేహము రేకెత్తినది. ఇంతకు మీరు ఏ దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని ఈ మహాయజ్ఞమును చేస్తూ ఉన్నారు? ఈ యజ్ఞం యొక్క ఫలకర్త త్రిమూర్తులలో ఎవ్వరని మీరు భావించి దీనిని నిర్వర్తించుచున్నారు? యజ్ఞ ఫలము వసంగు దైవము త్రిమూర్తులందు ఎవ్వరో నేను గ్రహించలేక చాలా కాలం నుండి గజిబిజి అగుచున్నాను. కనుక మహిమగల మునులైన మీరు నా సందేహమును తీర్చవలెను అని అన్నాడు. నారదుని ప్రశ్నలు విన్న మునులందరికీ ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. వారు యజ్ఞములు చేయుచున్నారే కానీ దాని ఫలకర్త ఎవరు అనే ఆలోచన వారికి రాలేదు. నారదునకు ఏమి జవాబు చెప్పాలో తెలియక వారు ఒకరి ముఖమొకరు చూచుచున్నారు. త్రిమూర్తులలో గొప్పవారెవ్వరు? ఇది చిక్కు ప్రశ్నే. బ్రహ్మ చరాచరమగు సర్వసృష్టికి కారకుడు. విష్ణువు బ్రహ్మను సృష్టించినాడు. సృష్టి యొక్క స్థితికి ఆయనయే కారకుడు. మరి శంకరుని విషయమా? ఆయన ఈ సర్వసృష్టికి లయకారకుడు. ఎవ్వరి పేరు చెప్పుట కన్నా చెప్పినా కత్తిపై సాముగా భావించి వారు మాట జారక మౌనాన్ని వహించినారు. ఆ సందర్భంన నారదుడు, మహాపురుషులారా, యజ్ఞఫల కర్తను గూర్చి తెలుసుకొనకయే చేసిన మీ యజ్ఞము వ్యర్థమవును కదా. కనుక మీరు ముందుగానే చేయవలసిన పని ఒకటి కలదు. అదే మన త్రిమూర్తులందు సత్వగుణాధిక్యత గల దైవం ఎవ్వరో కనుగొనండి. అప్పుడు మీరు మీ యజ్ఞ ఫల మాయనకు దారబోసి మోక్షమును పొందవలసినదని సూచన ఇచ్చి తన దారిన తాను పోయినాడు. ఆ మునులు త్రిమూర్తులలో సత్వగుణ ప్రధానుణ్ణి తెలుసుకొనుటకు కొంత కథ నడిపించాలని నారదుడు భవి భావించాడు. తన భవిష్యత్ కార్యమునకు అది నాందిగా నారదుడు భావించినాడు. మునీశ్వరులు భృగు మహామునిని త్రిమూర్తులను పరీక్షించుటకై పంపుట. మునీశ్వరులకు కొరకరాని కొయ్య వంటి ప్రశ్నను వదిలి నారదుడు వెడలిపోగా వారు చర్చించుకున్నారు. కొందరు మునులు బ్రహ్మ గొప్పవాడని, కొందరు కాదు విష్ణువే గొప్పవాడని, మరికొందరు కాదు కాదు శంకరుడే గొప్పవాడి అని ఇట్లా అనుకుంటున్నారు. తుదకు ఆయన గొప్పవారు ఈయన గొప్పవారని అనుట నుండి ఈయన తక్కువవారు ఆయన తక్కువవారు అనుటకు జరిగింది ఆ జగడం. చిలికి చిలికి గాలివాన అయ్యింది. వాదోపవాదములు పెచ్చు పెరిగినాయి. ఇవి వినిన కొందరు పెద్దలు, ఋషులారా, న్యాయ న్యాయములు ధర్మ సూక్ష్మములు నీతి సూత్రములు ప్రకటించు అర్హత కలిగిన మీరు ఈ విధముగా తర్జన భర్జనలతో పరస్పర నిందలతో అసలు పని మర్చుట న్యాయమా? నారదుడు విజ్ఞాన సంపన్నుడు. ఆయన మనకు చాలా ముఖ్యమైన ఒక సమస్యను గుర్తుకు తెచ్చి వెళ్ళినాడు. మనము కార్యశూరులమయ్యి సమస్యను పరిష్కరించు మార్గమును కనుగొన కనుగొనాలే కానీ ఇలా వ్యర్థ వాదోపవాదములు దిగి తగిన కాలము వృధా చేయరాదు అన్నాడు. సత్వగుణము రజోగుణము తమోగుణమను త్రిగుణములందున సత్వగుణమే మహోన్నతము కదా. అందువలన త్రిమూర్తులలో సత్వగుణ ప్రధానుడెవ్వరో గ్రహించుట శ్రేయస్కరము. మునులారా, మీ అందరి అందు త్రిమూర్తులను పరీక్షింపగల సమర్థుడెవరో అతనిని ఎంపిక చేసి పంపండి. అందువలన మన సందేహము తీరుట జరుగును అని కూడా ప్రవచించిరి. మునులందరూ దానికి అంగీకరించినారు. కానీ అది కత్తిపై సాము వంటిదని వారికి తెలియకపోలేదు. సరే, ఎవరిని పంపినా బాగుండునని బాగా యోచించసాగిరి అందరు మునీశ్వరులు. అంతలో కొంతమంది, మన మునులలో గనుడైన వాడు ఒక్క భృగువు మాత్రమే. అతడు మహా తపస్సును చేసి శక్తిని సంపాదించిన వాడు. త్రిమూర్తులను పరీక్ష చేయగల మహాకార్యము ఆయన మాత్రమే నిర్వర్తింపగలడు అని అనినారు. తక్కిన మునులు కూడా భృగువును పంపినచో పని చక్కబడును అని ఏకీభవించిన వారయి వారి ఆమోదను తెలుపుకున్నారు. భృగువు తనపై పెట్టిన దుష్కార్య కార్యసాధనకై వారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరినాడు. బ్రహ్మలోకమున భృగువు, అది సత్యలోకము, అది మహాసభ, అది చతుర్ముఖుడగు బ్రహ్మ ఆయన ధర్మపత్ని అగు సరస్వతీదేవి సభలోనున్న ఉన్నత ఆసనము ఉన్నత ఆసనమందున్న వారు వెలుగొందుచున్నారు. మిరుమిట్లు గొలిపే ఆ సభలో ఒకవైపున రాజర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు మున్నగు వారందరూ ఉన్నారు. మరి ఒకవైపు దేవతలు, యక్షులు, గరుడులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఆశీనులై ఉన్నారు.
వారికందరికీ సృష్టి విజ్ఞాన సంపన్నుడైన బ్రహ్మ వేదములందలి అంతర్భూతములైన రహస్యములన్నింటినో బోధించుచున్నాడు. ఆ సమయమునకు భృగు మహర్షి అచ్చటికి వచ్చినాడు. చరాచర సభను ప్రవేశించినాడు. సభాసదులు ఒక్కసారిగా కలయజూచినారు. బ్రహ్మ కాని మరెవ్వరు కాని తనను కూర్చుండని అడగలేదు. తనంతట తానుగా నా సభలో గల ఒక ఆసనంపై గర్వముగా కూర్చున్నాడు. సభాసదులకు భృగు మహర్షి వచ్చుట వలన కలిగిన ఆనందం కన్నా ఆయన ఆ విధముగా కూర్చునుట వలన కలిగిన ఆశ్చర్యం ఎక్కువగా ఉంది. బ్రహ్మకు భృగు మహర్షి ప్రవర్తన అవమానకరము. సభా సంప్రదాయములను పాటించి పెద్దవాడైన తనకు నమస్కరించక మునిపే భృగువు ఆసీనుడగుట కోపం వచ్చి ఇట్లు అన్నాడు. భృగు, ఏమిటి నీ ఇంత ప్రవర్తన? ఏమిటి నీ వింత ప్రవర్తన? నీ ఇచ్చ వచ్చినట్టు నీకు ఇష్టం వచ్చినట్లు నచ్చినట్లు సభలో ప్రవర్తించుట అమర్ అమర్యాదకరము కదా. ఈ సభలో మునిగణము కన్నా మిన్నయని నీవు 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 భావించుచున్నావా? వీరిలో నీవెవరికన్నా గొప్పవాడవు? త్రిమూర్తులను సైతము పసిపాపలుగా మార్చివేసిన ఆ అత్రి మహాముని కంటే అధికుడువా? ఇంద్రునే శపించిన ఈ గౌతమ మహర్షి కంటే గొప్పవాడివా? చూడు, నివురుగప్పి నిప్పువలే ఆ ఆసనంపై జమదగ్ని ఎట్లు వినయంగా కూర్చొని ఉన్నాడు. శక్తి సంపన్నుడైన ఆ జమదగ్ని కన్నా నీవు ఎక్కువ వెలగబెట్టింది ఏముంది? సభా కార్యములందు ఎలా మెలగవలనో తెలియని తెలివి తక్కువ వాడని నిన్ను నేను అనుకుంటున్నాను. అంటే ఇదివరకు అనుకోలేదు, ఇప్పుడు అనుకుంటున్నాను. ఆ బ్రహ్మ పెట్టవలసిన నాలుగు చివాట్లు పెట్టినాడు. భృగువు ఇదంతా విని, ఈ బ్రహ్మ నేను నమస్కారం చేయనంత మాత్రముననే దూషించుతున్నాడు కదా. సత్వగుణ సంపన్నునకు దూషణ భూషణ తిరస్కారములు సమముగానే కనిపించును కదా. నమస్కారము చేయనంత మాత్రమునకే ఉగ్రుడైన బ్రహ్మ సత్వగుణ ప్రధానుడు కాడని నిర్ణయించుకొని బ్రహ్మకు తిరిగి జవాబు చెప్పకుండానే సభను వీడి వెడలిపోయెను. సభాసదులు మరింతగా ఆశ్చర్యపడ్డారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాత కైలాసమునకు భృగు మహాముని వెళ్తాడు, అది చూద్దాము తర్వాత.